హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం కార్న్ఫ్లెక్స్తో చాలా ఈజీ ప్రాసెస్లో క్రిస్పీ సూపర్ టేస్టీ అందరూ ఇష్టంగా తినే స్నాక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. రా కార్న్ఫ్లెక్స్ మనకి బయట మార్కెట్లో చిన్న చిన్న షాప్స్లో కూడా దొరుకుతాయి. కార్న్ఫ్లెక్స్ మిక్చర్కి సాల్ట్, కారం, జీడిపప్పు, పల్లీలు. పెద్దవాళ్ళకి నలగవు అనుకుంటే పల్లీలు, జీడిపప్పు అవాయిడ్ చేయొచ్చు. కార్న్ఫ్లెక్స్ డీప్ ఫ్రైకి సరిపడా బౌల్ తీసుకోవాలి. ఇలా మూకుడు కానీ లేదా ప్యాన్ కానీ యూస్ చేయొచ్చు. స్టవ్ మీద మూకుడు పెట్టి హై ఫ్లేమ్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేసిన కార్న్ఫ్లెక్స్ తీసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో టిష్యూ పేపర్ వేసి ఉంచుకుందాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక ఫ్లేక్ వేసి ఇలా చెక్ చేసుకోవచ్చు. నూనె కాగిపోయింది. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ వేసి ఫ్రై చేసుకుందాం. కార్న్ఫ్లెక్స్ చాలా త్వరగా వేగిపోతాయి, సో అన్నీ రెడీగా పెట్టుకుని స్టార్ట్ చేయాలి. కార్న్ఫ్లెక్స్ ఆయిల్లో వేసి ఇలా వేగగానే తీసేసుకోవాలి. కార్న్ఫ్లెక్స్ తీసుకోవడానికి ఇలా పెద్ద గరిటెలు వాడితే మాడిపోకుండా ఈజీగా తీసేసుకోవచ్చు. ఫ్రై చేసిన కార్న్ఫ్లెక్స్ని టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకుందాం. ఆయిల్ ఏదైనా ఉన్నా కూడా టిష్యూ పీల్చేసుకుంటుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన కార్న్ఫ్లెక్స్ అన్నిటిని వేయించుకోవాలి. కార్న్ఫ్లెక్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందులో కార్న్ఫ్లెక్స్ వేసి సాల్ట్, కారం కూడా మిక్స్ చేసుకుందాం. కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసిన మూకుల్లోనే జీడిపప్పు కూడా వేసి వేపుకుందాం. ఫ్రై అయిన జీడిపప్పును తీసేసి పల్లీలు కూడా ఇలాగే వేపుకోవాలి. పల్లీలు ఆయిల్లో వద్దు అనుకుంటే విడిగా అయినా వేపుకోవచ్చు. కార్న్ఫ్లెక్స్లో పల్లీలు, సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. కార్న్ఫ్లెక్స్ని బాగా మిక్స్ చేసి టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. టేస్టీ క్రిస్పీ కార్న్ఫ్లెక్స్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రా కార్న్ఫ్లెక్స్ ఇంట్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా వెతుక్కునే పని లేకుండా ఈజీగా టేస్టీగా ఈ స్నాక్ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ స్నాక్. స్కూల్కి స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. ఈ snack one week to ten days బయట ఉంచుకున్నా కూడా ఫ్రెష్గానే ఉంటుంది. ఇంత ఈజీ ప్రాసెస్లో టేస్టీ స్నాక్ మిస్ అవ్వకుండా తప్పకుండా ట్రై చేయండి.